హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము యుఎస్ వెళ్ళినప్పుడు న్యూజెర్సీలో ఉండే అక్షర్ధామ్ టెంపుల్కి వెళ్ళాము. కేవలం ఈ టెంపుల్ చూడడం కోసమే న్యూజెర్సీ వెళ్ళాము. ఇది వరల్డ్లోనే చాలా ఫేమస్ టెంపుల్. చాలా అంటే చాలా బాగుంది. అంతకుముందు వెళ్ళినప్పుడు న్యూజెర్సీ సిటీ మొత్తం అంతా చూసేసాము. ఈ అక్షర్ధామ్ టెంపుల్ మిస్ అయిపోయింది. ఇంకా అది చూడ్డానికని వెళ్తే అసలు టెంపుల్ అయితే ఎక్సలెంట్గా కట్టారు. 4 ఇయర్స్ హార్డ్ వర్క్ చేసి కట్టారంట. ఇంకా అక్కడ ఉండే స్టాల్లో మేము ఇది చూసాము. ఇది చూసాక నాకు చాలా బాగా నచ్చింది. ఇది కూడా మార్బల్తోనే చేస్తున్నారు. ఏమండి, మనం ఇండియా తీసుకెళ్ళి మన ఇంట్లో పెట్టుకుంటాము, ఇది మంచి పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది, ప్రశాంతంగా ఉంది అని చెప్తే ఓకే అన్నారు. న్యూజెర్సీ అక్షర్ధామ్ టెంపుల్ మా ఇంటికి వచ్చేసింది ఇండియాలో. ఇంకా దీన్ని ఇవాళ ఓపెన్ చేశాను. ఎప్పుడు ఎలా ఎవరింటికి ఏది రావాలో అది కంపల్సరీ వచ్చేస్తుంది. ఈ టెంపుల్ పైన మా పేరు రాసిపెట్టి ఉండిందేమో, అందుకే ఈ టెంపుల్ మా ఇంటికి వచ్చేసింది. ఇలా మా ఇంట్లో నట్టింట్లో కూర్చుంది. దీపం పెట్టి హారతి ఇచ్చాను. మా హౌస్కి ఫస్ట్ ఫ్లోర్లో ఉండే బాల్కనీ ఇది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాల్కనీ ఇది. దీనిలోనే స్టేర్ కేస్ కూడా ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో హాల్కి అటాచ్డ్గా ఈ ఫ్రంట్ సైడ్ ఉండే బాల్కనీ ఉంటుంది. ఈ బ్యాక్ సైడ్ బాల్కనీకి క్రీపర్స్ని, చెమేలి, విరజాజి క్రీపర్స్ని పాకించున్నాము. అవి బాగా బుషీగా పెరిగిపోయాయి. అవి ఇంకెందుకని చెప్పి తీసాము. మా మేడు స్వప్న వచ్చినప్పుడు చుట్టూరు బిల్డింగ్ చుట్టూరు కూడా కాంపౌండ్లో చిమ్ముతుంది. అలా బుషీగా ఉంటే ఆకులు కూడా ఎక్కువ రాలుతూ ఉంటాయి. ఇంకా పైదాకా ఎందుకని చెప్పేసి పందిరి వరకు పాకించుకుందాము అనేసి అవన్నీ తీసేసాము. ఇప్పుడు లైటింగ్ వచ్చి చాలా నీట్గా ఉంది అక్కడ. ఈశాన్య మూల పారిజాతం చెట్టు చాలా పెద్దది, మానైపోయి ఉండింది. ఇంకా అంత పెద్ద చెట్టు అక్కడ ఎందుకు అని చెప్పి దాన్ని కూడా తీసేసాము. ఇంటి ముందు ఒకటి ఉంది. ఇంకా బ్యాక్ సైడు గోడలు అవి కూడా క్రాక్స్ ఇస్తాయేమో అని చెప్పి తీయించేసి నీట్గా చేయించేసాము. బ్యాక్ యార్డ్లో ఈ కార్నర్లో ఉండింది, ఇక్కడ నీట్గా చేయించేసాము. మ్యాంగో, కరివేపాకు, స్వర్ణ చెంప అలాంటివి ఉంచాము. ఎందుకంటే సన్లైట్ కోసమని తీసేసాము.
ప్రస్తుతానికి ఈ బ్యాక్ యార్డ్ ఇలా ఉంచాము. వర్షాలకి బాగా వాల్స్ అన్నీ బ్లాక్గా అయిపోయి ఉన్నాయి. సంక్రాంతికి కలర్స్ అవి వేయించాలి అని అనుకుంటున్నాము. ఈ గ్రాస్ కార్పెట్లన్నీ వాష్ చేసి ఎండబెట్టి ఉంచాము. ఈ కార్పెట్ కూడా బాగా వాష్ చేసి సర్ఫ్ వేసి నీట్గా ఎండబెట్టి ఇక్కడ పెట్టాము. వీక్లీ 2 టైమ్స్ ఇంటి చుట్టూరు కాంపౌండ్ లోపల వాటర్ పెట్టి క్లీన్ చేస్తారు. డైలీ చీపురుతో చిమ్మేస్తుంది. ఇది మా కిచెన్ పక్కన ఉండే వాష్ ఏరియా. ఇక్కడే గిన్నెలు అవన్నీ క్లీన్ చేస్తుంది. ఈ వాష్ ఏరియాలోనే డ్రయర్ ఉంటుంది. రైనీ సీజన్లో వేస్తాను డ్రయరు. ఇవాళ మార్నింగే ఈ బాల్కనీ క్లీన్ చేయించేసి ఆ పూలమాలలన్నీ తీసేసి బాగా డస్ట్ పట్టిపోయినాయి, అవన్నీ తీయించేసి వాష్ చేసి పెట్టాలి అని అవన్నీ కూడా తీసేసాము. ఈ బాల్కనీకి గ్లాస్ డోర్స్ పెట్టించాలి అని అనుకుంటున్నాము. నీట్నెస్ అలవాటైపోతే ప్రతిదీ డస్టీగాను డర్టీగాను కనిపిస్తూనే ఉంటాయి. మా villa కి ఆపోజిట్లో ఇక్కడ కనిపించే ఓపెన్ ప్లేస్లో 2 బిల్డింగ్స్ ఉన్నాయి. మేము అమెరికాకి వెళ్ళి వచ్చేసేటప్పటికి అవి పగలు కొట్టేశారు. ఈ ల్యాండ్ అంతా కూడాను అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్స్కి వేరే వాళ్ళకి ఇచ్చేశారు. ఎప్పుడు గేటెడ్ కమ్యూనిటీలో ప్రశాంతంగా ఉంటుంది మాకు. ఇక్కడ ఇది మెయిన్ గేటు, ఇది ఎంట్రన్స్. ఇక్కడ లాన్ ఉంది. ఈ లాన్లో మేము అప్పుడప్పుడు వెళ్ళి కూర్చుంటూ ఉంటాము. అందరు కూడా వచ్చి ఇక్కడ కూర్చొని కాసేపు టైం స్పెండ్ చేసి వెళ్తూ ఉంటారు. ఇంకా మా లత ఇవన్నీ క్లీన్ చేస్తూ ఉంది కాబట్టి నేను ఇక్కడ నుంచి మీకు అందరికి చూపిద్దామని వీడియో తీశాను. ఇదంతా డస్టింగ్ చేసి నీట్గా తుడిచిన తర్వాత లైట్లు వేసాను, ఎంత బాగుందో. ఇంక ఈ బాల్కనీ చేంజ్ చేసాక నెక్స్ట్ ఈ బాల్కనీలో ఇది కిడ్స్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాల్కనీ. ఇది ఇక్కడ నుంచి స్టేర్ కేస్ ఉంటుంది పైకి.
ఈ బాల్కనీలో కూడా అన్నీ క్లీన్ చేయించాను. ఇంక ఇవాళ టెర్రస్ క్లీన్ చేపిద్దామని పైకి తీసుకెళ్ళాను. లత నేను ఒక 1 అవర్
టెర్రస్ అంతా క్లీన్ చేసేసుకున్నాము. మేము అమెరికాకి వెళ్ళినప్పుడు వర్షాలు బాగా పడ్డాయేమో, టెర్రస్ అంతా ఫ్లోర్ అంతా బ్లాక్గా వచ్చేసింది.
నేనైతే అమెరికా నుంచి వచ్చిన తర్వాత ఇప్పుడే వచ్చాను టెర్రస్ మీదకి.
ఇంకా సన్ రైజ్ అవ్వలేదు, కొంచెం మేఘాలు ఉన్నాయి. సన్ రైజ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. ఇదంతా కమ్యూనిటీ గార్డెన్ ఏరియా. గేటెడ్ కమ్యూనిటీలో హౌస్ ఉంటే మనకు ఈ అమ్యూనిటీస్ అన్నీ ఉంటాయి. స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, క్లబ్ హౌస్ ఉంటుంది, లైబ్రరీ ఉంటుంది, జిమ్ ఉంటుంది,
గార్డెన్ ఏరియా ఉంటుంది, ఫంక్షన్ హాల్స్ ఉంటాయి, సూపర్ మార్కెట్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. మనం గేటు దాటి బయట వెళ్ళాల్సిన అవసరమే లేదు. వాకింగ్ కూడా లోపలే ఉంటుంది. ఇక్కడ ఉండే ఫ్యామిలీస్ అన్నీ కలిసిమెలిసి ఉంటారు. అందులో ఫెస్టివల్స్ అన్నీ కూడా బాగా సెలబ్రేట్ చేస్తారు. బిగ్ గ్యాదరింగ్ ఉంటుంది. మన గుమ్మం ముందు మనం నుంచున్నామంటే వెళ్ళే వాళ్ళందరూ మనల్ని పలకరిస్తూ వెళ్తూ ఉంటారు. చాలా సందడిగా ఉంటుంది. మన బంధువులు దగ్గర లేరు అనే ఫీలింగ్ కూడా అసలు ఉండదు. ఇంకా స్టేర్ కేసు, బాల్కనీ అంతా వాటర్ పెట్టి వాష్ చేయించేసి కిందకు వచ్చేసాము. ఇంకా లతాకే ఒక 3 దోశలు ఇచ్చాను. టీ పెట్టేసుకొని తాగేయమని చెప్పేశాను. ఇంక ఇవాళ మండే కదా, పూజ అంతా ఎలా చేసామో చూపిస్తాను. నిన్న బయటకు వెళ్ళినప్పుడు గులాబీలు, చామంతులు అవన్నీ తీసుకొచ్చాము. ఇంక ఇవాళ గులాబీ పూలతో అలంకారం చేసుకున్నాను. ఇంక ఇవాళ సోమవారం కదా, మండే మండే ఎన్నో సంవత్సరాల నుంచి ఇలాగే అభిషేకం చేసుకుంటాము. ఒకవేళ పాలతో చేయకపోయినా నీళ్లతో, పన్నీరుతో, విభూతితో, గంధంతో అట్లా వాటితో అభిషేకం చేసుకుంటాము. ఓపిక లేకపోతే వాటర్తో అయినా అభిషేకం చేసేసుకొని పూజ చేసేసుకుంటాను.
నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ సిద్ధాయ బుద్ధాయ దిగంబరాయ తస్మై మకారాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ. గంగాధర హర నమః శివాయ.
మా వారికి కూడా శివయ్య అంటే చాలా ఇష్టము. ఇంకా అష్టోత్తరము ఆయన చదువుతూ ఉంటే నేను ఒక్కొక్క త్రిదళము వేస్తూ ఉన్నాను. నేను చదివేటప్పుడు ఆయన త్రిదళాలని సమర్పిస్తూ ఉన్నారు. ఇవి వెండి త్రిదళ పత్రాలు. నాగేంద్రహారం ఉన్న శివలింగం వెండిది సాలిడ్ది కొనుక్కున్నప్పుడు ఇవి కూడా కొన్నాను. ఎందుకంటే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. మనం అమ్మవారికి 108 తామర పువ్వులతో పూజ చేస్తాం కదా, అలాగే శివునికి 108. మా ఇంట్లో ఈ చెట్టు కూడా ఉంది. మండే ఒక ఆకుని కోసుకొని వచ్చి శివునికి పెడతాము. బయట ఉండే మామిడి చెట్ల మధ్యలో ఈ చెట్టు వేసి ఉంచాను.
శ్రీ పార్వతీదేవి చేకోవె శైల కుమారి, మా పూజలే తల్లి గౌరీ శంకరి, గౌరీ శంకరి. నిన్ను నమ్మినాము తల్లి అన్నపూర్ణదేవి, కాపాడరా వమ్మా కాత్యాయని. శ్రీ పార్వతీదేవి చేకోవె శైలకుమారి, మా పూజలే తల్లి గౌరీ శంకరి.
మా బావిలో తామర చెట్లు వేసాము, అది మొగ్గొచ్చింది. పోలిపాడ్యమి రోజు నేను దీపాలు వదిలి దండం పెట్టుకొని కళ్ళు తెరిచి చూస్తే చిన్న మొగ్గ పైకి ఉంది, కనపడింది. అది ఇప్పుడు ఇంతదైంది. ఇంకా రేపో ఎల్లుండో విచ్చుకుంటుంది. నాకు ఇది వస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.